అమెరికాలో బాగా సెటిల్ అయ్యాను డబ్బు సంపాదించాను ఇక్కడ పదెకరాలు కొందాం అనుకుంటున్నాను దొరికిన భూములు దొరికినట్టు కబ్జాలు చేసేశారు సజ్జలా అటవీ ప్రాంతాన్ని మింగేశాడు విజయసాయి రెడ్డి వైజాగ్ మొత్తాన్ని నమిలేశాడు అక్కడ దాకా ఎందుకు మన ఇబ్రహీంపట్నంలో వైఎస్ జగన్ తమ్ముడు వైఎస్ సునీలు జగన్ పియ్య నాగేశ్వర రెడ్డి చీమకుర్తి శ్రీకాంత్ వీళ్ళందరూ ముఠాగా ఏర్పడి ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్ల విలువ చేసే భూమిని కబ్జా చేశారు రిటైర్డ్ సబ్ రిజిస్టర్ గారు ఈ కబ్జా విషయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి లేఖ రాసి అన్ని వివరించారు ఇంకా కబ్జాదారుల్ని ఏమీ చేయలేరా మరి ఆ భయం లేదు ఆ కబ్జాదారుల తాటదీసి ఆ కబ్జాదారుల నుండి భూముల్ని విడిపించి కబ్జాదారులందరినీ అరెస్ట్ చేస్తారు కూటమి ప్రభుత్వం కబ్జైన భూముల్ని కాపాడుతుంది ప్రజలకి భూములు కొనుక్కునే ఇస్తుంది అందుకే ఇది మంచి ప్రభుత్వం